మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిదినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఈ చక్కని వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఈరోజు ఒకవేళ కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకుని దేవుడుగా అంగీకరించినట్లయితే అన్ని విషయాల్లో ఆయన మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ఈ లోకమందును పరలోకమందును మనకి అన్ని విధాలా తోడుగా ఉండే దేవుడు కనుక యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రెండో లైన్ నుంచి చూద్దాం. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను ప్రమాణపూర్వకంగా వారికిచ్చిన దేశమునకు ఇశ్రాయేలును నీవు తోడుకొని పోవలెను, నేను నీకు తోడై ఉండేది. ఈరోజు నువ్వే ప్రయత్నంలో ఉన్నావో, ఎగ్జామ్స్ రాయటానికి వెళుతున్నావా, లేకపోతే ఏదైనా జీవనోపాధి కోసము అంటే ఉద్యోగ ప్రయత్నానికి వెళుతున్నావా, లేదైనా ఏదైనా ఒక పెళ్లి సంబంధానికి వెళుతున్నావా, లేదైనా ఏదైనా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసుకోవడానికి వెళుతున్నావా, లేదా ఒక ఇంటి విషయం, ఒక లోన్ విషయం వెళుతున్నావా, లేకపోతే ఒక ఇంటిని నిర్మించుకోవడం కోసం ప్లాన్ కోసం వెళుతున్నావా, లేదా ఒక మందిరాన్ని నిర్మించుకోవడం కోసం ప్లాన్ కోసం వెళుతున్నావా, లేదా ఇంకొక ఏదైనా అవకాశం దొరుకుతుందా, నేను ప్రమోషన్ నాకు వస్తుందా అని ఉద్యోగ ప్రయత్నంలో ప్రమోషన్ విషయంలో ప్రయత్నం చేస్తున్నావా, లేదా నీ కుటుంబంలో ఆధ్యాత్మికంగా ఆర్థికంగా లేదా అన్ని రకాల ఎదుగుదల కోసం ఏదైనా ప్రయత్నం చేస్తున్నావా? అయితే ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడై ఉండేదను. ఒక బ్యాంకు దగ్గరికి వెళ్ళామండి, లోన్ అడిగాం మనం, వాళ్ళు రిజెక్ట్ చేస్తే మనకేమనిపిస్తుంది? ధైర్యం కోల్పోతాం. అనేక రకాలైన అవసరతలు ఉన్నాయి, ఈ లోన్ వస్తే బాగుండు, నా అవసరతలన్నీ తీరు తీరుతాయి అనుకుంటాం. ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళాం, ఈ సంబంధం కుదిరితే బాగుంటుందండి, మా బిడ్డకి అన్ని విధాల ఆశీర్వాదకరంగా ఉంటుందని నువ్వు ఆశపడినప్పుడు అది రిజెక్ట్ అయితే ఎంత బాధ ఉంటుందండి. నిబ్బరము కలిగి ఉండు. ఎక్కడ నువ్వు రిజెక్ట్ చేయబడ్డావో, ఎక్కడ నువ్వు తృణీకరించబడ్డావో, ఎక్కడ అవమానించబడుతున్నావో, ఏ ఏరియాలో నీకు దే లోటుగా ఉన్నదో, ఏ ఏరియాలో నువ్వు పొందుకోవాలన్నది పొందుకోలేక నిరుత్సాహంలోను నిరాశలోను నువ్వు సంతోషం లేని స్థితిలో నలిగిపోతున్నావో, అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. కుటుంబంలో ఒక ఆప్తుల్ని కోల్పోతే ఆ కుటుంబానికి ఎంత లోటండి, ఇంటి యజమాన్ని కోల్పోతే ఆ కుటుంబానికి ఎంత లోటండి. కానీ ధైర్యంగా ఉందాం, ఎందుకంటే నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటే ఆయన నీకు తోడుంటాడు. ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, అన్ని విషయాల్లో నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు ఈరోజు మనకు వాగ్దానం చేస్తుండగా మనము దేవుని మీద ఆశ పెట్టుకుని ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా మేము నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు భయముతోటి అయ్యా ధైర్యము చెడిన స్థితిలో ఉంటున్నారు. ఆ బిడ్డలకు తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు కూడా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకి ఈరోజు మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. అయ్యా మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి. భారతదేశంలో నీ రక్షణ సువార్త ప్రకటింపబడే కృపను దయచేయండి. అనేక రకాలైన వ్యాధి బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి అయ్యా. హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయారేమో అయ్యా, గర్భఫలాలు లేక అల్లాడిపోతున్నారేమో, అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. గృహాలు లేని బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి తండ్రి. కుటుంబాల్లో ఐక్యత సమాధానమును దయచేయండి తండ్రి. సంఘములో సేవకుడు పడుతున్న వేదన మీరు చూడండి ప్రభువా. అయ్యా తిరుగుబాటుదారుల హృదయాలను మీరు మార్చండి తండ్రి. అయ్యా కుటుంబాల్లో, సంఘాల్లో, సమాజంలో, అయ్యా ఉద్యోగాలు చేసే ప్లేస్లో అందరూ ఐక్యత కలిగి నీ రాజ్య వ్యాప్తిలో మేమందరము తండ్రి ఏక మనస్సు కలిగి ఉండే కృపను దయచేయమని అయ్యా ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise.